ఫ్రెండ్స్, ఇప్పుడు కథలో నాలుగో వాక్యం చూద్దాం. ప్రతి పుస్తకం ఒక భిన్నమైన కథను గుసగుసలాడింది అంటే చెప్పింది అని. ఈ వాక్యంలో ఎప్పటిలానే ప్రతి తెలుగు పదానికి అదే వరుసలో ఇంగ్లీష్ అర్థం చూద్దాం. అదే వరుసలో ఎందుకు చెప్తున్నానంటే మీకు స్పష్టంగా అర్థం అవటానికి. ప్రతి ఈచ్, పుస్తకము బుక్, ఒక ఏ భిన్నమైన డిఫరెంట్, కథను స్టోరీ, గుసగుసలాడింది విస్పర్డ్. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోనికి మార్చడానికి అవసరమైనటువంటి గ్రామర్ చూద్దాం. ఈ వాక్యములో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలతో పాటు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ మొత్తం తెలుసుకుందాం, సరేనా? సబ్జెక్ట్ వచ్చేసి ప్రతి పుస్తకము, ఈచ్ బుక్. ఇక్కడ పనిని చేసేది సబ్జెక్టు, పనిని చేసేది ప్రతి పుస్తకము, కథలు చెప్పేది ప్రతి పుస్తకము కదా. ఈచ్ అనేది దీన్ని మనం గ్రామర్ భాషలో డిటర్మైనర్ అంటాం, సరేనా? తర్వాత గుసగుసలాడింది అంటే చెప్పింది, ఇది కదా యాక్షను, ఇది వెర్బ్ అనమాట. విస్పర్డ్ అనేది వెర్బ్, కర్త చేసే పని, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. తర్వాత ఆబ్జెక్ట్, ఒక భిన్నమైన కథను, ఏ డిఫరెంట్ స్టోరీ అంటే క్రియ యొక్క ఫలితాన్ని అనుభవించేది, అది ఆబ్జెక్ట్. ఇక్కడ ఒక భిన్నమైన కథను, ప్రతి పుస్తకము ఒక భిన్నమైన కథను చెప్తూ ఉండేది. ఇక్కడ ఆబ్జెక్ట్ వచ్చేసి ఒక భిన్నమైన కథ, ఏ డిఫరెంట్ స్టోరీ అంటే క్రియ యొక్క ఫలితాన్ని అనుభవించేది ఆబ్జెక్ట్, అది ఏ డిఫరెంట్ స్టోరీ. ఇక్కడ డిఫరెంట్ స్టోరీ అనేది నౌన్ ఫ్రేజ్ గ్రామర్ భాషలో. ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైన సెంటెన్స్ స్ట్రక్చర్, syntax చూద్దాం. SVO, subject plus verb plus object. దీని ప్రకారం మనం ఇంగ్లీషులోకి అనువదించినప్పుడు సబ్జెక్ట్ వచ్చేసి each book, verb whispered, object a different story. ఇది చాలా సింపుల్గా వచ్చేసింది, subject plus verb plus object. ఇక్కడ ఎలాంటి అదర్ వర్డ్స్ కానీ, లేకపోతే యాడ్వర్బియల్ ఫ్రేజెస్ కానీ, ప్రిపోజిషనల్ ఫ్రేజెస్ కానీ, పార్టిసిపల్ ఫ్రేజెస్ కానీ ఏమి లేకపోవటం చేత మనకి వాక్యం చాలా తేలికగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్లీష్ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి పదాన్ని కూడా మనం స్కాన్ చేద్దాం. ఈచ్, ఇది డిటర్మైనర్ అని చెప్పుకున్నాం కదా. ఇది సమూహంలోని ప్రతి ఒక్కరిని లేదా ప్రతి వస్తువును సూచిస్తుంది. ఇది అడ్జెక్టివ్గా కూడా పనిచేస్తుంది.
Grammar భాషలో ఈచ్ అనేది సింగులర్ నౌన్ తోనే ఉపయోగించబడుతుంది. ఈచ్ తర్వాత ఖచ్చితంగా సింగులరే ఉంటుంది, సింగులర్ నౌనే ఉంటుంది. ఇది fundamental rule. For example, each student has a book. ప్రతి విద్యార్థి ఒక పుస్తకం కలిగి ఉన్నాడు. ఈచ్ స్టూడెంట్స్ అనకూడదు, ఈచ్ స్టూడెంట్. ఈచ్ తర్వాత ఇప్పుడు కూడా సింగులర్ నౌనే ఉంటుంది. తర్వాత బుక్. బుక్ అనేది నౌన్, నామవాచకము. ఇది చదవటానికి ఉపయోగించేటటువంటి ఒక పేరు, ఒక వస్తువు యొక్క పేరు. ఇక్కడ సింగులర్ ఫామ్ లో ఉంది, ఎందుకంటే ఈచ్ తర్వాత సింగులర్ నౌనే ఉండాలి. For example, I am reading an interesting book. నేను ఒక ఆసక్తికరమైన పుస్తకం చదువుతున్నాను. బుక్కు మనం ఒక ఉదాహరణ తీసుకుంటే I am reading an interesting book. ఆ తర్వాత విస్పర్డ్ వచ్చేసి క్రియ. విస్పర్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం విస్పర్డ్ అనేది, అంటే మెల్లగా మాట్లాడటం. ఇది రెగ్యులర్ వెర్బ్ కనుకనే ఈడీతో మనకి కాంజుగేషన్ ఏర్పడుతుంది అనమాట. Whisper, whispered, whispered. ఈ విస్పర్డ్కి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. She whispered a secret in my ear. ఆమె నా చెవిలో ఒక రహస్యం గుసగుసలాడింది, చెప్పింది. ఆ తర్వాత ఏ అనేది ఆర్టికల్. ఇది ఇండెఫినెట్ ఆర్టికల్. డిఫరెంట్ స్టోరీ అనేది singular countable noun. Okay. For example, he told a funny joke. అతను ఒక ఫన్నీ జోక్ చెప్పాడు. అంటే ఏ అనేటటువంటి ఆర్టికల్తో ఒక ఉదాహరణ వాక్యం చెప్పుకుంటున్నాం. దీనివల్ల మీకు భాషలో ఒక పట్టు దొరుకుతుంది. అందుకనే ప్రతి పదానికి నేను అవసరం ఉన్నా లేకపోయినా ఎగ్జాంపుల్ వాక్యం చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత డిఫరెంట్. డిఫరెంట్ అనేది విశేషణం, ఎడ్జెక్టివ్, ప్రత్యేకమైనది. స్టోరీ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది కనుక ఇది విశేషణం. దీనికి ఒక ఉదాహరణ చూద్దాం. They have different opinions. వారికి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఆ తర్వాత స్టోరీ, ఇది నౌన్, నామవాచకం. ఒక సంఘటన యొక్క కథనం. స్టోరీ ఇది ఒక పేరు, నామవాచకం. For example, the teacher told us a story. ఉపాధ్యాయుడు మాకు ఒక కథ చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ నాలుగో వాక్యానికి సంబంధించినటువంటి వివరణ ఇది. ఆ తర్వాత మనం ఐదో వాక్యం, ఆఖరి వాక్యం చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చివరిగా ఆఖరి వాక్యమైనటువంటి ఐదో వాక్యం చూద్దాం. ఆ రోబోట్ ఆ మాయా కథలను వింటూ చాలా రోజులు గడిపింది. ఆ రోబోట్ ఆ మాయా కథలను వింటూ చాలా రోజులు గడిపింది. ఈ వాక్యములో ప్రతి తెలుగు పదానికి అదే వరుసలో ఇంగ్లీష్ అర్థం చూద్దాం. పదే పదే అదే వరుస అదే వరుస ఎందుకంటున్నానంటే, ఎప్పుడైనా సరే మీ మనసు వీడియో చూస్తున్నప్పుడు జస్ట్ అలా మిస్ అయింది అనుకోండి, టక్కున మీకు ఈ పదం ఎక్కడుందో కనపడకపోవచ్చు. అందుకని నేను వాక్యములో వరుసగా ఉన్నటువంటి పదాలను అదే వరుసలో చెప్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ కష్టాన్ని మీరు అర్థం చేసుకుని మీ వొకాబులరీని తప్పకుండా పెంచుకోండి. ఆ రోబోట్లో ఆ అంటే the, the అనేది డెఫినెట్ ఆర్టికల్. రోబోట్, రోబోట్ అంటే రోబోటే. ఆ మరలా the మాయా magical కథలను stories వింటూ listening to. ఎప్పుడైనా సరే లిజనింగ్ వచ్చినప్పుడు పక్కన టు అనేటటువంటి ప్రిపోజిషన్ ఉంటుంది. listening to చాలా రోజులు, మెనీ డేస్, గడిపింది స్పెంట్. ఇది vocabulary. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లోకి మార్చడానికి అవసరమైనటువంటి గ్రామర్లో భాగంగా సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్ట్ లాంటి వివరణలను తెలుసుకుందాం. సబ్జెక్ట్ వచ్చేసి ఆ రోబోట్, the robot. పనిని చేసేది సబ్జెక్టు, the అనేది డెఫినెట్ ఆర్టికల్. ఆ తర్వాత క్రియ, యాక్షన్, గడిపింది స్పెంట్, ఇది వెర్బు. కర్త చేసే పనిని మనం వెర్బ్ అంటాం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆ తర్వాత ఆబ్జెక్ట్, కర్మ, చాలా రోజులు, మెనీ డేస్. దేనిని గడిపింది అని మనం ప్రశ్నించుకుంటే వచ్చింది సమాధానం ఆబ్జెక్ట్ అన్నమాట. చాలా రోజులు గడిపింది. ఆ తర్వాత అదర్ వర్డ్ వచ్చేసి ఆ మాయా కథలను వింటూ, listening to the magical tales, magical stories. Tales అన్నా stories అన్నా ఒకే అర్థం. క్రియ ఎలా జరిగింది అని తెలియజేస్తుంది. లిజనింగ్ అనేది ప్రజెంట్ పార్టిసిపుల్. ఈ పేర్లతో మనకి పని లేదని చెప్పుకున్నాం కదా, దీన్ని మనం మొత్తాన్ని అదర్ వర్డ్స్గా భావించి మ్యాక్సిమం ఆబ్జెక్ట్ తర్వాత ఉంచండి. ఇంగ్లీష్లోకి అనువదించడానికి అవసరమైన స్ట్రక్చర్, syntax గమనించినట్లయితే subject plus verb plus object plus other words లేదా పార్టిసిపుల్ ఫ్రేజ్. ఆ పేరు కూడా మీకు కావాలంటే పార్టిసిపుల్ ఫ్రేజ్. ఇప్పుడు వాక్యాన్ని అనువదించి చూద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి the robot, verb spent, object days. Many days అని లేకపోయినా స్పెంట్ డేస్ అన్నా మనకు అదే అర్థం వస్తుంది. ఆ తర్వాత అదర్ వర్డ్ లేదా పార్టిసిపుల్ ఫ్రేజు లేదా మిగిలినటువంటి phrase listening to the magical tales, listening to the magical stories. ఇప్పుడు వాక్యంలోని ప్రతి పదాన్ని స్కాన్ చేద్దాం. ది అనేది చెప్పేసుకున్నాం, డెఫినెట్ ఆర్టికల్. ముందుగా చెప్పబడిన టైనీ రోబోట్ని సూచిస్తుంది ఇది. ఒక ఎగ్జాంపుల్ చూస్తే the car broke down. The car, ఆ కారు పాడైపోయింది. ఆ అనే అర్థంలో ది ఇక్కడ వాడాము. ఇది ఫలానా అని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ రావాలి తప్ప ఇండెఫినెట్ ఆర్టికల్స్ రావు. ఓకే. ఆ తర్వాత రోబోట్, ఇది నామవాచకం.
ఇంతకుముందు చెప్పబడినటువంటి రోబోట్. స్పెంట్ క్రియ, స్పెండ్ యొక్క పాస్ట్ టెన్స్ రూపం అన్నమాట. సమయాన్ని వెచ్చించడం లేదా గడపటం. ఇది irregular verb. Spend, spent, spent. ఇక్కడ ఈడీ చేరటం చేత మనకి వెర్బ్ యొక్క రెండో రూపం, మూడో రూపం ఏర్పడదు. Okay, for example, I spent 2 hours studying. I spent 2 hours studying. నేను 2 గంటలు చదువుతూ గడిపాను. ఆ తర్వాత డేస్, ఇది నామవాచకం. డే యొక్క plural form days. For example, there are 7 days in a week. ఒక వారంలో 7 రోజులు ఉంటాయి. ఆ తర్వాత లిజనింగ్ అనేది ఇది ప్రిపోజిషన్ 2తో కలిసి ఒక పార్టిసిపల్ ఫ్రేజ్గా పనిచేస్తుంది. స్పెంట్ అనే క్రియ ఎలా జరిగిందో తెలియజేస్తుంది. సరేనా? ఆ తర్వాత grammar పరంగా ప్రజెంట్ పార్టిసిపుల్ సాధారణంగా వెర్బ్ యొక్క బేస్ ఫామ్కు ఇంగి చేర్చడం ద్వారా ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించే ఉంటారు. For example, she enjoys listening to music. ఆమె సంగీతం వినడం ఆనందిస్తుంది. టు అనేది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. I talk to my friend. నేను నా స్నేహితుడితో మాట్లాడాను. I talked to my friend. ఆ తర్వాత ది, ఇది డెఫినెట్ ఆర్టికల్, magical టేల్స్ సూచిస్తుంది. magical అనేది ఎడ్జెక్టివ్, విశేషణం. మాయాజాలంతో నిండిన టేల్స్ యొక్క లక్షణాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది adjective. For example, they told us magical stories about fairies. వారు మాకు దేవతల గురించి మాయా కథలు చెప్పారు. టేల్స్ ఇది నౌన్, నామవాచకం. టేల్ యొక్క ప్లూరల్ ఫామ్ అన్నమాట ఇది. కథలు, ఇది పేరును తెలియజేస్తుంది కాబట్టి ఇది noun. Example, he likes to read fairy tales. He likes to read fairy tales. అతను అద్భుత కథలు చదవటం ఇష్టపడతాడు. ఫ్రెండ్స్, ఈ 5 వాక్యాల కథను మనం ఒకే రోజు చెప్పుకుంటే సుమారుగా మనకి గంట టైం పట్టేది. మీకు కూడా విసుగ్గా ఉంటుందని చెప్పేసి దీన్ని 3 భాగాలుగా వివరించడం జరిగింది. Okay friends.